Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి ఆశ్రమ వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
చెప్తాను.
అమ్మ, మనకు ఆల్రెడీ శ్రావణ మాసం ప్రారంభమైపోయింది. ఈ శ్రావణ శుక్రవారాలు ఈసారి మనకు ఐదు శుక్రవారాలు రావడం ఇంకా పెద్ద విశేషం.
అవును.
అయితే ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం ఈసారి మూడో వారం వచ్చింది కదమ్మా.
అవునమ్మా.
ఈ వరలక్ష్మి వ్రత విధానం ఏ రకంగా ఉండాలి? మనకు ఇంకా చివరి శుక్రవారాలు కూడా మిగులున్నాయి, ఇంకొక రెండు.
అవును.
ఆ శుక్రవారాల్లో కూడా పూజా విధానం ఏ రకంగా చేయాలో వివరించండి.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారము అంటే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్రవారాలన్నీ కూడా శ్రావణ శుక్రవారాలు. చంద్రుడికి పౌర్ణమి రోజు దగ్గరగా ఉండే నక్షత్రాన్ని బట్టి ఆ మాసం నిర్ణయించబడుతుంది. ఈ మాసం అంతా కూడా శ్రవణ నక్షత్రం. శ్రవణము అంటే వినడం, ఎక్కువ వింటూ ఉండాలి. ఏం వింటూ ఉండాలి? మంచి మాటలు, స్తోత్రాలు, పారాయణలు, ఇవన్నీ. అందుకే చూడండి శ్రావణ మాసం అంతా కూడా పారాయణలు, భజనలు ఇవన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి, పూజలు.
అవును,
ఎందుకు అంటే ఈ మాసం అంతా శ్రవణం. ఒకళ్ళు ఒకళ్ళు వ్రతకథ చదువుతూ ఉంటే ఇంకొకళ్ళు వింటూ ఉంటారు.
వింటూ ఉంటారు.
అందుకని శ్రవణానికి చాలా ప్రత్యేకత ఉన్నటువంటి మాసము శ్రావణ మాసము. ఇక ఈ వరలక్ష్మి వ్రతం అనేది కొంతమందికి కలసం పెట్టి చేసుకునేటటువంటి విధి విధానం ఉంటుంది, కొందరికి ఆనవాయితీ ఉండదు.
అవును.
ఇట్లా వారి వారి సాంప్రదాయాల్ని బట్టి చేసుకుంటూ ఉంటారు. పౌర్ణమి ముందు చేయడం అనేది విశేషం. ఎందుకు అంటే పౌర్ణమి చంద్రుడు పదహారు కళలతోటి ఉంటాడు. ఆ పదహారు కళలతోటి అమ్మవారు కూడా షోడశ కళారూపిణి, పదహారు కళలతో ఉంటుంది.
ఓకే.
అలాగే అమ్మవారి యొక్క మహామంత్రం కూడా పదహారు అక్షరాలు. ఇలా చూసుకుంటే ఈ పదహారుకి సంబంధించి చాలా ఆ సంఖ్య అమ్మవారికి చాలా ప్రీతి కలిగినదనమాట.
ఓ.
అందుకే చంద్రకళలు కూడా పదహారు. ఇవన్నీ కలిపి పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు, పైగా క్షీరాబ్ది కన్యక దావిడ, చంద్రుడు ఆవిడికి సహోదరుడు.
ఓకే. ఓకే. ఆహా.
అందుకని ఆ చంద్రుడు మనకి కూడా అన్నదమ్ముల యొక్క సహకారం కూడా పూర్తిగా ఉండాలని ఇవన్నీ ఆలోచించే మనకి పౌర్ణమి ముందు శుక్రవారం రోజు ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనేటటువంటి నియమం వచ్చింది.
ఓకే. ఓకే.
ఈ నియమము మామూలుగా మనకి కల్పోక్త ప్రకారము చూడండి, ఏ వ్రత కథ మనం మొదలుపెట్టినా సత్యనారాయణ వ్రతకల్పం కానీ, ఈ వరలక్ష్మి కానీ, వినాయక వ్రతకల్పం కానీ ఏదైనా సరే కల్పోక్త ప్రకారము అని చెప్పడం జరుగుతుంది.
ఆహా!
కల్పోక్త ప్రకారము అంటే ఏంటి? ఋషులు మునులు ఒకదాన్ని దర్శించి మన కోసం, సామాన్య మానవుల కోసం వేసినటువంటి రాజముద్ర పేరే కల్పోక్త ప్రకారము.
ఆహా!
కల్పోక్త ప్రకారం అంటే కల్పించి రాసింది కాదు, దాన్ని రాజముద్ర అన్నమాట.
ఓకే ఓకే, ఆహా! అంటే ఇది ఇలానే చెయ్యాలి అని ఒక డిజైన్ చేయబడే విధానం అనుకోవచ్చు.
అందులో ఎలా ఉందో విధానం, దాన్నే కల్పోక్త ప్రకారము అంటారు.
ఓకే.
అందులో విధి విధానం ఎలా ఉంటే అది అలాగే చేయాలి. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం తీసుకోండి, ఐదు అధ్యాయాలు చదువుతాము.
అవును.
ఐదు అధ్యాయాలకి కొబ్బరికాయలు కొడతాము, అలాగే హారతి కర్పూరం ఇస్తూ ఉంటాము, నీరాజనం ఇస్తూ ఉంటాము.
అవునమ్మా.
ఇదంతా అందులో చెప్పినటువంటి విధి విధానం. అలాగే మనకి ఈ వరలక్ష్మి వ్రతానికి వచ్చేసరికి ఒక విధి విధానం ఉంది. ఏంటి ఆ విధి విధానము? మన పోకడ ఎటు వెళ్తోంది, అందుకే లేదా.
అవును, కరెక్ట్గానే ఆచరిస్తున్నామా లేదా
ఇక్కడ ఆ కథలో మనకి వ్రత కథలో ఏం చెప్పబడింది? చారుమతీదేవి కలలో వరలక్ష్మి లక్ష్మీదేవి దర్శనమిచ్చి ఈ పూజ చేసుకోమ్మా అని చెప్పడం జరిగింది. ఆవిడ అందరికీ చెప్పడం జరిగింది.
అవును.
ఇక్కడ చిన్న విషయం, మనం చాలా సన్నని గీత మనం తెలుసుకోవాల్సింది, చారుమతీదేవికి లక్ష్మీదేవి కనిపించింది కానీ చారుమతి లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళాల.
అవును అవును.
మరి ఎందుకు కనిపించింది లక్ష్మీదేవి ఆవిడకి? ఎందుకు కనిపించింది
అవును, ఏదైనా అంటే ఉండాలి కదా పర్పస్
కదా. ఎక్కడ కనిపించింది, ఎందుకు కనిపించింది? అసలు లక్ష్మి అంటే ఏంటి? లక్ష్మి అంటే కేవలం ధనమా? కాదు కదా.
కాదు.
మనకి ఆకలి వేసినప్పుడు భోజనం దొరికింది అనుకోండి, ధాన్యలక్ష్మి.
ధాన్యలక్ష్మి.
నీరు లక్ష్మి. దాహం వేసింది, ఇప్పుడు నీళ్లు తాగాం, కొందరికి అందుబాటులో దొరకవు నీళ్లు.
దొరకవు. అవును అవునమ్మా.
ఇదంతా కూడా లక్ష్మీ కటాక్షం. ఇప్పుడు పది మందితో కూర్చుని మనం మాట్లాడగలుగుతున్నాం, లక్ష్మీ కటాక్షం. ఇదంతా కూడా లక్ష్మి. లక్ష్మి అంటే ఏంటి అంటే వీక్షిస్తూ ఉండేది, చూస్తూ ఉండేది.
మనని చూస్తూ ఉండేది.
ఆవిడ స్థితికారిణి. విష్ణుమూర్తి కూడా స్థితికారకుడు కదా, లక్ష్మీదేవి కూడా స్థితికారిణి.
అవును.
అంటే మన మనుగడకి ఆవిడ ఎప్పుడూ మనకి తోడుగా ఉండేటటువంటిది, ఎల్లప్పుడూ మనల్ని వీక్షిస్తేటటువంటిది.
ఓకే.
ఆవిడ పేరే లక్ష్మి.
అమ్మ, ఇప్పుడు మనం అనుకునే ఈ అష్టలక్ష్ముల్లో వరలక్ష్మి అనే అమ్మవారు ఉన్నారా?
లేరమ్మా, లేరు.
మరి ఈ వరలక్ష్మి అమ్మవారు ఎవరు?
వరలక్ష్మి లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంధకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. చూడండి, ఆ వరలక్ష్మీదేవి ఎక్కడొచ్చింది?
హ్మ్.
ఆ లక్ష్మీదేవి యొక్క శ్లోకంలో క్షీర సముద్రంలోంచి ఉద్భవించినటువంటి క్షీర సముద్రరాజ కన్యగా ఉద్భవించి ఆవిడ ఏమేం ప్రసాదిస్తుంది?
హ్మ్.
ఇటు మోక్షాన్ని, ఇటు రాజ్యాన్ని, సంపదని ప్రసాదించేటటువంటి వరాలిచ్చేటటువంటి తల్లి కాబట్టి వరలక్ష్మి.
హ్మ్. ఆ! వరలక్ష్మి.
ఈ వరలక్ష్మి యొక్క రూపాలు అష్టలక్ష్ములు.
ఓకే. హ్మ్.
ఆ అష్టలక్ష్ములే అష్టసిద్ధులు.
ఓహ్!
అణిమాసిద్ధి, లఘిమాసిద్ధి, మహిమాసిద్ధి, ఈసిత్వ సిద్ధి, వసిత్వ సిద్ధి, ప్రాకామ్య సిద్ధి, భుక్తి సిద్ధి, ఇచ్ఛాసిద్ధి, ప్రాప్తి సిద్ధి అనే ఈ సిద్ధులు ఏవైతే ఉన్నాయో అష్టసిద్ధులు.
ఆ!
ఈ అష్టసిద్ధులు కూడా లక్ష్మీదేవి యొక్క, అందుకే కొన్ని సందర్భాల్లో లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ఈ సిద్ధులకు కూడా పూజ చేస్తారు.
హుహు. అంటే ఏ రూపంలో అమ్మ? మంత్ర రూపంలోనా? లేదంటే ఎలా ఏదైనా ఆవాహన చేసి సందర్భంలో.
సందర్భంలో అణిమా సిద్ధేన్ నమః, లఘిమా సిద్ధేన్ నమః, ఇవన్నీ ఆవిడకి చేస్తూ ఉంటారనమాట మహాలక్ష్మి పూజలు.
ఓకే. హ్మ్.
అలాగే అనఘావ్రతం చేయబడుతుంది.
ఆ!
అనఘాలక్ష్మి, అనఘా అష్టమి, మార్గశిర అష్టమి రోజు చేయబడుతుంది.
అనగా అష్టమి రోజు చేసేది. హ్మ్.
అందులో కూడా ఈ సిద్ధులని, ఈ అష్టసిద్ధులని కూడా
హ్మ్.
ఎందుకంటే ఆవిడ పేరు అనఘాలక్ష్మి.
అనగా లక్ష్మి. ఆహా!
అంటే ఇవన్నీ కూడా ఆవిడ దగ్గరే ఉంటాయి, లక్ష్మీదేవి సొంతం అవన్నీ.
ఆహాహా! హ్మ్. హ్మ్.
ఇలా తీసుకుంటే ఏది కావాలి అన్నా కూడా ఆవిడే ప్రసాదిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనల్ని సర్వవేళలా వీక్షిస్తూ ఉంటుంది కాబట్టి.
వీక్షిస్తూ. హ్మ్.
ఇక వరలక్ష్మీదేవి యొక్క ప్రత్యేకత ఏంటి? చారుమతికి ఎందుకు కనపడింది?
హ్మ్.
చారుమతీదేవి లక్షణం ఏంటి కథలో?
ఆ!
అందుకే పూజ చేసే ముందు అందరూ ఒకసారి వ్రతకల్పం చదువుకోవాలి ముందుగానే.
ముందుగానే.
సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేవడం, స్నానం చేయడం, ఇంటిని శుభ్రపరచుకోవడము, అలాగే ముందు భర్తకి పాదములకి నమస్కరించి పువ్వులతో పూజ చేసి అక్కడి నుంచి కాఫీ తాగడానికి వంటింట్లోకి వెళ్ళలేదు ఆవిడ.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
అత్తమామల్ని సేవించి ఇరుగు పొరుగు వారితో గయ్యాళిగా కాక చక్కగా స్నేహంగా ఉంటూ మితంగా మాట్లాడుతూ తన దగ్గర ఉన్నదాన్ని పది మందితో పంచుకొని ఈ లక్షణాలన్నీ కలిపినటువంటి సులక్షణ కాబట్టి లక్ష్మీదేవి ఆవిడికి కలలో సాక్షాత్కరించింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ ఇవాల్టి రోజుని లక్ష్మీ వరలక్ష్మీ వ్రతం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది.
అవును.
పట్టు చీరలు, నగలు, పేరంటము, లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్, ఇలా తీసుకుంటే అసలు ఒక రెండు మూడు నెలల నుంచి మొదలు ప్లానింగ్ మూడు నెలల ముందు నుంచి లాస్ట్ ఇయర్ ఏ థీమ్ చేశాము, ఈ సంవత్సరం ఏ థీమ్ చేయాలి, ఇంతే.
హ్మ్. ప్లానింగ్. అవును. అంతే. కొత్త కొత్తగా ఎలా చేయాలి?
అంటే కల్పోక్తంలో ఏమిచ్చారు అనేది అవసరం లేదు.
ఇప్పుడంటే నిజంగా మీరన్నట్టు ఇంత ఆడంబరం అవసరం అంటారా?
దీన్ని ఈ పోకడ వల్ల మన ధర్మం కూడా దెబ్బతినేటటువంటి పరిస్థితి మనం చేతులారా తెచ్చుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే అమ్మా చూడండి, చారుమతి కలలో కనిపించిన వెంటనే మొదటగా వచ్చి అత్తమామలకి భర్తకి చెప్పారు.
హ్మ్. అవును.
చెప్పిన తర్వాత ఆవిడ చుట్టుపక్కల వారికి కూడా చెప్పారు, లక్ష్మీదేవి నాకే కనపడింది, నేను ఒక్కదాన్నే వ్రతం చేసుకోవాలనుకోలే ఆవిడ, కనిపించలా, అందరికీ చెప్పి పది మందితో కలిపి వ్రతం చేసుకున్నారు.
హ్మ్. ఆ స్వార్థ బుద్ధి కనిపియలే అక్కడ. హ్మ్. అవును. హ్మ్.
ఈ వ్రతం చేసుకునేటప్పుడు ఆఖరిలో ఒకటి ఉంటుంది, ప్రదక్షిణ.
హ్మ్.
ఈ ప్రదక్షిణ ఇప్పుడు మనం చేస్తున్నామా? దేవి చుట్టూ ప్రదక్షిణ చేయమని ఖచ్చితంగా ఉంది అందులో. వరలక్ష్మీదేవి చుట్టూ మొదటి ప్రదక్షిణ చేయగానే కాలికి గల్లు గల్లుమని పట్టీలు వచ్చాయని, రెండో ప్రదక్షిణకి బంగారు గాజులు వచ్చాయని, మూడో ప్రదక్షిణకి మొత్తం ఐశ్వర్యం అంతా అష్టైశ్వర్యాలు ప్రాప్తించాయని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే. అవును. అవునమ్మా.
మనం ఏం చేస్తున్నాము, ఒక గోడకి పెట్టేస్తాము దాన్ని.
హ్మ్. హ్మ్.
ఈ గో ఈ పెట్టే విధి విధానం కూడా ఏంటి, కల్పోక్తంలో చెప్పింది ఆవు పేడతో అలకడం, దాని మీద పీట ఏర్పరచడం, ఒక రవికిల గుడ్డ పరచడం, బియ్యం పోయడం, పంచపల్లవాలు అంటే మామిడి, రావి, బిల్వం ఇట్లా మారి ఇవన్నీ కలిపినటువంటి ఆ కలశాన్ని ఏర్పాటు చేసి కలశంలో నీటిని నింపుతాం.
హ్మ్. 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 ఆహా!
అవునా?
అవును.
ఈ నీటిలో ఎవరిని ఆవాహన చేస్తాము? వరుణదేవుణ్ణి ఆవాహన చేస్తాం.
ఓకే.
గంగే చేమునే చేవా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు అని చెప్పి గంగను ఆవాహన చేసి కొబ్బరికాయ పెట్టి కలశాన్ని ఏర్పాటు చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ కలశం ముందు అమ్మవారు ఉంటుంది, కలశం లోపల ఉండదు.
ఓకే.
కలశం లోపల వరుణదేవుడు ఉంటాడు
లోపలుండదు. కానీ అందరము భావించేది అందులో అమ్మవారే ఉంటారు అని.
ఉంటారు అని. కలశం ముందు భాగంలోనే ఇప్పుడు ఏ వ్రతం చేసుకున్నా అంతే అమ్మా, కలశంలో వరుణదేవుణ్ణి ఆవాహన చేస్తారు, కలశం ముందే భగవంతుడు ఉంటాడు, కలశాన్ని ఆనుకుని భగవంతుడు ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. కానీ అమ్మ ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో కలశం లోపల బియ్యం పోసేవారు కూడా ఉన్నారు. అది కరెక్ట్ పద్ధతేనా మరి?
ఉన్నారమ్మా, అంతే కదా. అంటే ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా పంచభూతాలే కదా.
అవును.
బియ్యం ఎక్కడి నుంచి వచ్చాయి? భూమి నుంచి.
భూమిలోంచే. హ్మ్.
నీరు, గాలి, గాలి కొంతమంది ఖాళీగా పెడతారు, అగ్ కొంతమంది అగ్ని కావాలంటే కర్పూరం వేస్తారు.
ఖాళీగా కూడా. ఆహాహా!
ఆ కర్పూరం వేసినప్పుడు ఏమవుతుంది, ఆవిరైపోతూ ఉంటుంది కదా వేడికి.
అవును. అవును.
ఇదంతా కూడా ఏంటి, పంచభూతాలతో కూడినటువంటిది. నీకు ఏది ఇష్టమో అది, నీ సాంప్రదాయాన్ని బట్టి, మీ ఇంటి సాంప్రదాయాన్ని బట్టి అక్కడ ఏది అలవాటు ఉంటే అది.
హ్మ్. ఓకే. హ్మ్.
కొంతమంది నీరు పోస్తారు, కొంతమంది మీరన్నట్టు బియ్యం పోస్తారు, కర్పూరం పచ్చ కర్పూరం వేసేవాళ్ళు కూడా ఉన్నారు.
బియ్యం. అవును. హ్మ్.
ఇదంతా ఏంటి, వారి వారి సాంప్రదాయాల్ని బట్టి
అవును. ప్రాంతీయ ఆచారము, వాళ్ళ ఇంట్లో ఉండే ఆ ఆచారము అదంతా గూడా.
బట్టి ఉంటుంది కదమ్మా.
హ్మ్.
అలాగే ఇక్కడ పంచపల్లవాలు ఏర్పరచాలంటే మనకు ఉన్న, ఇప్పుడు మనం సిటీలో ఉంటాం, దొరకకపోవచ్చు.
ఆ! అవును.
కనీసం మామిడాకులు లేదా ఒక ఐదు తమలపాకులు ఖచ్చితంగా పెట్టి దాని మీద కలసం ఏర్పరచాలి.
తమలపాకులు. హ్మ్. ఓకే.
ఇదంతా విధి విధానం.
హ్మ్.
దీన్ని వదిలేసి ఇంతింత ఎత్తు బొమ్మలు పెడుతున్నాం.
హ్మ్.
ఎక్కడా లేదు, వ్రతకల్పంలో లేదు బొమ్మ.
బొమ్మలు పెట్టాలని. ఆ!
ఎందుకంటే పూర్వం varalakshmi vratham చేసుకుంటున్నప్పుడు కొబ్బరికాయ పెట్టి దానికే సరదాగా ముక్కు చెవులు పెట్టేవారు ఆ కొబ్బరికాయకే తప్ప కాళ్ళు చేతులు అతికించలా.
హ్మ్. ఆహా! ఆ!
ఇప్పుడు కాళ్ళు దొరుకుతున్నాయి, చేతులు దొరుకుతున్నాయి.
అవును.
సరే అతికిస్తారమ్మా, ప్రాణప్రతిష్ఠ చేస్తారు.
హ్మ్.
అతికించిన దాంట్లో ప్రాణప్రతిష్ఠ ఎలా చేస్తాం అంటే అమ్మవారికి అన్నీ విరిగి ఉంటాయా?
అంటే విడివిడిగా ఉన్నప్పుడు అది పనికి రాదంటారా?
చేయకూడదు కదా, ఆగమశాస్త్రం ప్రకారం చాలా తప్పు.
ఆహా!
ఇప్పుడు చిన్న ఉదాహరణ, మన ఇంట్లో పగిలిన విగ్రహాలను పెట్టుకుంటామా?
పెట్టుకోము.
మరి కొన్ని భిన్నం కదమ్మా, అన్నీ భిన్నమైనవన్నీ అతికించి ప్రాణప్రతిష్ఠ చేయడం కూడా దోషమే.
అంతే. అవును. ఒకవేళ మీరన్నట్టుగా అలా ప్రాణప్రతిష్ఠ చేయడం అదంతా కాకుండా కలస రూపంలో పెట్టి, ఫోటో రూపంలో పెట్టి, ఇది ఓన్లీ మనకు ఒక చూడడానికి అలా బాగుంటుంది కదా అలంకరించుకోవడం, అలా ఏమైనా చేసుకోవచ్చంట?
అంతే అమ్మా, ఏం లేదమ్మా, అసలు అవసరం లేదు.
అవసరం లేదు. హ్మ్.
ఇక్కడ ఎందుకు అంటే అసలు కలసారాధన ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు గౌరీదేవి ఉందమ్మా, పసుపు ముద్ద చేస్తాం, రాతిలో పూజిస్తాం.
అవును.
మీకు చూసారో లేదో రాతి గౌరీదేవి ఉంటుంది.
అవును.
అది ఆనవాయితీగా వంశపారంపర్యంగా మా అత్తగారు నాకు ఇచ్చారు, చిన్న గౌరీదేవి, చిన్న రాతి వినాయకుడు.
హ్మ్. ఆహా!
ఇవాళ నా నుంచి నా పిల్లలకి అంటే గౌరీదేవిని రాతిలో మనము పూజిస్తున్నాము.
హ్మ్. ఆహా!
అలాగే గణపతి ఉన్నాడు, మరి నాలుగు చేతులు ఉంటాయి, తొండం ఉంటుంది, మూషికం ఉంటుంది. మరి పసుపులో ఎలా ఆరాధన చేస్తున్నాం అంటే ఇక్కడ ఏంటి అంటే భగవంతుడు నిరాకార స్వరూపుడు అని మనల్ని తెలుసుకోవడం కోసమే ఈ వ్రతాలన్నీ.
హ్మ్.
ఆయనకి ఎక్కడుంది రూపం, ఎక్కడుంది?
హుహుహుహు. లేదు. హ్మ్. మనం సృష్టించుకున్నవే ఇవన్నీ.
మనం సృష్టించుకున్నదే. అంటే అలా అని అక్కడ లేనిది ఇక్కడ లేదు, ఇక్కడ లేనిది అక్కడ లేదు.
హ్మ్.
మనకి ఎలా కావాలన్నా అలా కనపడతారు.
అవును.
కానీ ఇవన్నీ కూడా అక్కడ ఉన్నవే.
హ్మ్.
ఎందుకు అంటే వారు భగవంతుడు.
హ్మ్.
ఆకారం కావాలంటే దాల్చగలరు, లేకపోతే లేదు.
ఆ!
కానీ నిరాకారం, ఏ ఆకారము లేదు.
హా! అవును.
కావాలనుకున్న ఆకారము ఆయన ధరించగలడు.
హ్మ్.
ఇవి తెలియచెప్పడం కోసమే, భగవంతుడు నిరాకార స్వరూపుడు అని తెలియజెప్పడం కోసమే మనం ఈ విధి విధానాలన్నీ చేస్తూ ఉంటాం.
అంతే. హ్మ్. ఓకే.
మళ్ళీ దాన్ని వదిలేసి ప్రత్యేకించి బొమ్మలు పెట్టి అలంకరణలు చేసి ఇంతింత అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే అమ్మా, పూజలో భక్తి అనేది చాలా అవసరం.
అవునమ్మా, వాస్తవం.
ఈ భక్తి ఈ భక్తిలో ఇంకేమవుతుంది, ఇవన్నీ అలవాటు చేసుకుంటూ పోతే ఒక సంవత్సరం పెట్టలేని పరిస్థితి వచ్చినప్పుడు ఈ సంవత్సరం నేను పెట్టకపోతే ఏమన్నా అయిపోతుందేమో అని భయంలో ఉండిపోతాం.
అయిపోతుందేమో. వాస్తవం. అవును.
ఎందుకంటే మనకి సెంటిమెంట్స్ ఎక్కువ కదమ్మా, మనం హిందువులం కదా.
అంతే. <chuckles> అంటే ప్రతి సంవత్సరం బెటర్‌గా చేయాలనుకుంటాం గానీ, తగ్గుతుంది అంటే మీరన్నట్టుగా తీసుకోలేం దాన్ని.
హ్మ్. తీసుకోలేం కదా!
అవును.
ఎందుకంటే సెంటిమెంట్‌కి ముడేసిస్తూ ఉంటాను దాన్ని.
హ్మ్.
ఇది తీస్తే ఏమైపోతుందో, అది తీస్తే ఏమైపోతుందో ఇలా పెట్టుకుని అసలు అక్కర్లేనిది పెట్టడం ఎందుకు? ఈ సెంటిమెంట్‌గా మనం ఫీల్ అవ్వడం ఎందుకు?
<chuckles>
హాయిగా కలసం పెట్టుకోండి, దానికే చీర కట్టండి, దానికే చక్కగా దండ వేయండి, దానికే చక్కగా ఏది కావాలన్నా కలసానికే చేయొచ్చు.
హ్మ్. ఓకే.
అంతే తప్ప ప్రత్యేకించి కాళ్ళు చేతులు అతికించడం అనేది చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
అసలు ఎక్కడుంది? ఎవరిని పోషిస్తున్నాం మనం?
హ్మ్.
దీనికి మళ్ళీ పెద్ద పెద్ద సెట్టింగ్స్, మళ్ళీ అలంకరణలు, పోని చైతన్య కుసుమాలు ఏమన్నా వేస్తున్నామా?
అవును. లేదు.
చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ కదా అమ్మవారు.
అవును.
అన్నీ ప్లాస్టిక్కే వేలాడదీస్తాం, ఎందుకంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికి పనికి రావాలి.
అవును. అవును.
మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.